గతంలో చూసుకుంటే తలకాయలు వలగొట్టుకున్నారు. ఎవరెవరు? ఈ బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు. తలకాయలు వలిగిపోయినాయి, పొట్టు పొట్టు తలకాయలు వలిగిపోయినాయి. గతంలో ఇదే తెలంగాణ రాష్ట్రంలో కొన్ని చోట్ల గొడవలు అయినప్పుడు ఇక బండి సంజయ్ గారి విషయంలో కానీ కొన్ని కొన్ని విషయాలలో కానీ తలకాయలు వలిగిపోయినాయి. ఎవరిదే? బీజేపీ కార్యకర్తలు. వీళ్ళిద్దరు కొట్టుకోవడం వల్ల ఎవరి అంటే కార్యకర్తల యొక్క తలకాయలు వలిగిపోయినాయి. ఈడ బీఆర్ఎస్ కార్యకర్తలు ఉన్నారు, ఈ బీజేపీ కార్యకర్తలు ఉన్నారు. ఇక నిన్న మొన్న కొన్ని కొట్లాటలు జరిగితే ఇక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారికి లగ్జరీ కార్, అది ఎవరి డబ్బులు అంటే మనం పన్నులు కట్టిన డబ్బులు. రేవంత్ రెడ్డి గారికి జూబ్లీ హిల్స్లో మంచి బంగ్లా ఉన్నది, ప్రభుత్వం కూడా ఒక బంగ్లా కల్పించింది. ఇప్పుడు వారు కూడా ఒక కింగ్ ప్యాలెస్ను కూడా రెడీ చేసుకుంటా ఉన్నారు 100 కోట్లు వెచ్చించి. ఇప్పుడు ఇది రేవంత్ రెడ్డి గారి యొక్క కథ బాగున్నది. కేసీఆర్ గారు ఏంది, గతంలో ఉన్నన్ని రోజులు మంచి ప్రగతి భవన్లో విలాసవంతమైన జీవితాన్ని ఆయన గడిపిండ్రు. ఇప్పుడు ఎర్రవల్లిలో ఆడ మన యాదగిరిగుట్ట దగ్గరనే అటు పోయే తొవ్వల్లి ఎర్రవల్లి దగ్గర ఫామ్ హౌస్ ఉన్నాం. ఈయనకేమున్నది? Farm house. ఈయనకు ఫామ్ హౌస్ ఉన్నది. ఈయనకు జూబ్లీ హిల్స్లా ఏడా జూబ్లీ హిల్స్లా బంగ్లా ఉన్నది. సరే, షార్ట్ కట్లో పట్టదు కనుక ఈ విధంగా రాస్తున్నా. అరే నాయన బంగ్లా అంటారు మళ్ళీ అనుకుర్రు మళ్ళీ ఈ బంగ్లా. ఇక సంజయ్ అన్న కూడా హైదరాబాద్లో ఇల్లు ఉన్నది, కరీంనగర్లో కూడా మంచి ఇల్లు ఉన్నది, ఈయన కూడా పెద్ద ఇల్లు ఒకటి ఉన్నది, ఫోకస్ కాలేదు కానీ ఉన్నది. ఈయన కూడా ఒక పెద్ద ఇల్లు మంచిగానే ఉన్నది. వీరికి కూడా ఇప్పుడు కార్లు ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారికి ఇప్పుడు ప్రభుత్వం కల్పించిన కార్లు ఉన్నాయి. కేసీఆర్ గారికి గతంలో సంపాదించుకున్న కార్లు. ఎప్పుడన్నా కేసీఆర్ గారు స్విఫ్ట్ డిజైర్ కార్లో పోంగా చూసిర్రా? స్విఫ్ట్ డిజైర్ కార్లో కేసీఆర్ గారు పోంగా చూసిండ్రా? ఇదే రేవంత్ రెడ్డి గారు స్విఫ్ట్ డిజైర్ కార్లో పోంగా చూసిర్రా? ఒక మామూలు మారుతి కార్లో బండి సంజయ్ గారు పోంగా చూసారు. చరిత్ర చెప్తారు. ఇక ఆయన ఈయన సైకిల్ దొక్కిండంటారు, ఈయన నడుచుకుంటూ పోయిండంటారు, ఈయన పాదయాత్ర చేసిండు. చరిత్ర మాకొద్దు. ప్రస్తుతం చూసుకోరి అన్నలారా, మా కార్యకర్తలారా, మీ అందరికీ కూడా నా రెండు చేతులు ఎత్తి మొక్కి మరీ చెప్తా ఉన్నా. ఈ రెండు చేతులు ఎత్తి మీకు దండం పెట్టి చెప్తా ఉన్నా, నాయకుల కోసం మీరు కొట్టుకోకండి. రేవంత్ రెడ్డి గారు విలాసవంతమైన జీవితాన్ని అనుభవిస్తా ఉన్నారు, కేసీఆర్ గారు విలాసవంతమైన జీవితాన్ని అనుభవిస్తా ఉన్నారు, బండి సంజయ్ గారు కూడా విలాసవంతమైన జీవితాన్ని అనుభవిస్తా ఉన్నాడు. ఈ నాయకుల కోసం కొట్టుకొని చచ్చిపోయేది ఒక గుడిసె కూడా లేని, ఇల్లు కూడా గతి లేని, సెంటు భూమి కూడా లేని నువ్వు భార్య బిడ్డలను వదిలేసి తలలు బలుగొట్టుకోవడం అనేది మంచిది కాదన్న. ఇది నీకు మంచిది కాదు, నీ కుటుంబానికి మంచిది కాదు. నిన్ను నమ్మి ఒక భార్య, నీ భార్య ఒక స్త్రీ తన తల్లిని తండ్రిని వదిలేసి నీ దగ్గరికి వచ్చింది నిన్ను నమ్మి. నువ్వు నాయకుడి కోసం చచ్చిపోకు.
ఇది దేవుడిచ్చిన వరమో కాలమో యాదృచ్ఛికంగా జరిగిపోతుందో. నీ కడుపులా ఇక సంసారం చేసిన తర్వాత ఒక మగ బిడ్డనో ఒక ఆడబిడ్డనో నువ్వు ఇద్దరు బిడ్డలను కన్నావు. నీ కడుపులో పుట్టిన పాపానికి నువ్వు నాయకుల కోసం నీ బిడ్డల నాగం చేసి నువ్వు చచ్చిపోకు. ఒక నాయకుల కోసం నువ్వు కొట్లాడకు. నీకు ఇద్దరు బిడ్డలు ఉన్నారనుకో, నిన్ను నమ్మి వచ్చిన నీకు భార్య ఉన్నది, నిన్ను కని పెంచిన తల్లిదండ్రులు వృద్ధులైపోయినరు, వాళ్లకు మందులు అవసరాలు, బుక్కెడు బువ్వ, నీ బిడ్డలకు చదువులు ఫీజులు, నిన్ను నమ్ముకొని వచ్చినందుకు నీకు భార్యకు ఒక పట్టు చీరనో ఓ బంగారమో కష్టం రాకుండా చూసుకోవడమో చాలా ఉంటుంది మన వ్యక్తిగత జీవితం. రేవంత్ రెడ్డి గారు వారి యొక్క సతీమణి గారికి ఏం తక్కువ చేయరు, గుర్తుపెట్టుకోండి. ఇది మీరు బాగా ఆలోచించరు. సతీమణి గారికి ఆ అమ్మగారికి ఏం తక్కువ చేయరు. కేసీఆర్ గారు కూడా వారి యొక్క సతీమణికి ఏం తక్కువ చేయలే. కేసీఆర్ గారు కేటీఆర్ గారికి అద్భుతమైన జీవితాన్ని ఇచ్చిండ్రు. రాజకీయంలోకి లాక్కొచ్చి ఇవాళ ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి అనే పేరుని కేటీఆర్ గారికి ఇచ్చిండ్రు కేసీఆర్ గారు. రేవంత్ రెడ్డి గారు వాళ్ళ బిడ్డకు అద్భుతమైన పెళ్లి చేసిండ్రు, జైల్లో ఉన్నా కూడా పెళ్లి చేసిండ్రు. ఒక మంచి వ్యాపారవేత్త కొడుకుని ఇచ్చి అద్భుతమైన పెళ్లి చేసి మొత్తం అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించారు ఒకగానొక బిడ్డకు. బండి సంజయ్ గారు ఆయన కొడుకును వీరుని లెక్క సూర్యుని లెక్క పెంచుతా ఉన్నాడు. బండి సంజయ్ గారు ఆయన కొడుకును వీరుని లెక్క సూర్యుని లెక్క పెంచుతా ఉన్నాడు. ఇవాళ ఆయన కూడా మంచి కాలేజీలో చదువుతా ఉన్నాడు. రేపో మాపో బిడ్డను చూసి పెళ్లి చేస్తారు, ఆయన జీవితం కూడా బాగుంటుంది. నువ్వు నీ బిడ్డలకు ఏం చేసినావో కార్యకర్త నేను నిన్ను అడుగుతా ఉన్నా, నీ చేతులు ఎత్తి మొక్కి నేను నిన్ను అడుగుతా ఉన్నా. నీ నాయకులు వాళ్ళ పిల్లలకు విలాసవంతమైన జీవితాన్ని కల్పించిర్రు. నువ్వేమో నీ నాయకుల కోసం కొట్లాడతా నీ పిల్లలను, నీ బిడ్డలను, నీ భార్యను నువ్వు మర్చిపోయినావు. దయచేసి కొట్లాడకు, నువ్వు ప్రశ్నించు, తప్పులేదు. నువ్వు కేసీఆర్ని ప్రశ్నించు, రేవంత్ రెడ్డిని ప్రశ్నించు, బండి సంజయ్ని ప్రశ్నించు. ఇరు పార్టీలు క్వశ్చన్ చేసుకోండి, డిబేట్లు పెట్టుకొని కూర్చొని, అన్నా ఇది రాలే మన ఊరికి, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గిది చేయలే, గిది మనం పోయి తెచ్చుకుందామన్నా అని మీరందరూ కూడా ఏకమవ్వండి. నేను చాలా మందికి రిక్వెస్ట్ చేసి చెప్తా ఉన్నా, ఊర్లలో ఉండే వారికి గతంలో చెప్పినా మళ్ళీ చెప్తా ఉన్నా, నాయకుల కోసం పార్టీల కోసం మీరు కొట్టుకోకండి. వాళ్ళ వ్యక్తిగత జీవితాలు బాగానే ఉంటాయి. సంకనాకి పోయేది నువ్వే, సంకనాకి పోయేది నువ్వే. ఎన్నో కనబడని రేవంత్ రెడ్డి గురించి వెళ్ళి, ఈడ లోపల ఉన్న ఒక ఊర్లో ఉన్న కనబడని కేసీఆర్ గురించి వెళ్ళి ఎవరు ఈ కాంగ్రెస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలు ఒక ఊర్లో వరుసకు మామ అల్లుళ్ళు అయితే కొట్టుక సస్తా ఉన్నారు. సర్పంచ్ ఎలక్షన్ టైంలో ఇక రాళ్ల దాడులు మొత్తం ఇక శత్రువులు అయిపోతారు, బద్ద శత్రువులు. భూములు అమ్ముకొని వాడు గెలవద్దంటే వాడు గెలవద్దని చెప్పేసి డబ్బులు మందు పంచి పెడతాడు. గంత కక్ష నీకెందుకన్నా? వరుసకు నీకు మామ అయ్యేటోని మీద, బాబాయ్ అయినటోని మీద, నీ కులమోని మీద, నీ పాలోని మీద, నీకు బాబాయ్ అయినటోని మీద, నీ ఊరోని మీద నీకు అంత కక్ష దేనికి? నీ ఈ నాయకుడి కోసం. ఈ నాయకుడు వాళ్ళ కుటుంబానికి ఏం తక్కువ చేసి నువ్వు చూసుకో. ఈ ముగ్గురు నాయకులు వాళ్ళ కుటుంబాలకి ఏమైనా తక్కువ చేసిండ్రా? ఏమి తక్కువ చేయలేదు, అద్భుతమైన జీవితాన్ని అందించిండ్రు. అట్లా నువ్వు నీ కుటుంబానికి ఏం అందించరు? ఎన్నో రోజుల నుంచి అది కడుపులో మసులుతా ఉన్నది నాకు. ఇవాళ సందర్భం వచ్చింది, ఇప్పుడు చెప్తా ఉన్నా.